హాయ్ అండి అందరికీ, నేను మీ కవిత చిట్టిబాబు. ఈ వీడియోలో పాలకూర చపాతి ఆలూ కుర్మా ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడైతే హాఫ్ కట్ట పాలకూర ఆకుని బాగా కడిగి వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఈ మిక్సీ జార్లోకి పాలకూర ఆకుని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక మూడు పచ్చిమిర్చి కూడా తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేయడం వల్ల చపాతీ అనేది చాలా టేస్ట్ అనేది వస్తుంది. ఇలా బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక బౌల్లోకి నేనైతే గోధుమ పిండిని తీసుకున్నాను. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇందులోకి పేస్ట్ చేసి పెట్టుకున్న పాలకూర ఆకును కూడా వేసుకోవాలి. ఫస్టే వాటర్ వేసి కలపకూడదు, ఒకసారి ఇందులోనే వాటర్ ఉంటుంది కాబట్టి పాలకూర ఆకులో ఫస్ట్ అదైతే కలుపుకోవాలి. తర్వాత సరిపోకపోతే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా పాలకూర ఆకు వేసిన తర్వాత బాగా పిండిని మిక్స్ చేసుకొని, ఇప్పుడు నాకు సరిపోలేదు కాబట్టి కొంచెం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా పిండిని మొత్తము బాగా మిక్స్ చేసుకొని హాఫ్ అన్ అవరు పక్కన పెట్టుకోవాలి. దీనిపై ఒక మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఆలూ కుర్మా ఎలా చేసుకోవాలో చూద్దాం. నేనైతే పెద్ద ఆనియన్స్ని అయితే రెండు కట్ చేసుకున్నాను. అలాగే ఒక ఏడెనిమిది పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకున్నాను. ఆలూనైతే ఇలా ఉడవ పెట్టేసి బాగా స్మాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ పై ఒక పెనం పెట్టుకొని ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉద్దిపప్పు ఆవాలు కూడా వేసుకోవాలి. ఉద్దిపప్పు ఆవాలు చిటపటలాడిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చిని కూడా ఇందులోకి వేసుకొని కాసేపు అయితే వేగనివ్వాలి. ఇలా ఆనియన్స్ పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్మాష్ చేసుకున్న ఆలూనైతే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి వేసిన కాబట్టి హాఫ్ స్పూన్ మాత్రమే కారం వేసుకున్నాను. ఇందులోకైతే వాటర్ కూడా యాడ్ చేసుకునేయాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఉప్పు అంతా సరిపోయిందో లేదో చూసుకొని ఇలా మూత అయితే పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత అయితే మూత తీసి ఓపెన్ చేసి ఇందులోకి కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని అంతే అండి, ఆలూ కుర్మా రెడీ అయిపోయింది. ఇప్పుడు చపాతీ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. ఇందాక హాఫ్ అన్ అవర్ నానిన ఈ పిండిని అయితే కొద్దిగా తీసుకొని ఇలా పొడి పిండిని కూడా తీసుకొని చపాతీ అయితే రుద్దుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై పెనం పెట్టి పెనం హీట్ అయిన తర్వాత చపాతీ వేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేయకూడదు, వన్ సైడ్ లైట్గా కాలిన తర్వాత మాత్రమే తిప్పించి ఇప్పుడైతే ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ ఒక సైడ్ అప్లై చేసిన తర్వాత మళ్ళీ రెండో పక్క తిప్పించి రెండో పక్క కూడా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఫస్టే వేస్తానే ఆయిల్ అప్లై చేయకూడదండి, కాసేపు ఒక పక్క కొద్దిగా లైట్ కాలిన తర్వాత మాత్రమే తిప్పించి మళ్ళీ ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల చపాతీలు అనేవి చాలా మెత్తగా వస్తాయి. ఇప్పుడు చపాతీ కాలిన తర్వాత నేనైతే హాట్ బాక్స్లోకి తీసుకున్నాను. అలాగే మిగిలిన చపాతీని కూడా ఇదే ప్రాసెస్లో చేసుకునేయాలి. అంతేనండి, పాలకూర చపాతి ఆలూ కుర్మా అయితే రెడీ అయిపోయింది. ఈ పాలకూర చపాతి ఆలూ కుర్మా అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. పాలకూర చపాతీలు మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.